హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం ఇప్పుడు ఎక్కడున్నాం అనేది మీరు తమ్నెల్లో చూసే ఉంటే ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది.
ఫ్రెండ్స్, వారణాసిలో ప్రజెంట్ రూమ్ తీసుకున్నాను అనమాట.
అలాగే ప్రజెంట్ మనం ఇప్పుడు వారణాసిలో ఉన్నాం.
రూమ్ అయితే ఇలా ఉంది కంప్లీట్గా
నేను ఈ రూమ్ తీసుకున్నాను 800 రూపీస్. ప్రయాగరాజ్ నుంచి వారణాసికి చేరుకున్నాను. చేరుకున్న తర్వాత 800 రూపీస్ నాకు ఈ రూమ్ అనేది నాకు అవైలబుల్గా ఉంది.
బాగానే ఉంది. మా ఫ్రెండ్ రెడీ అవుతున్నాడు.
అలాగే బెడ్ అండ్ స్పేషియస్గా చాలా బాగుంది. అండ్ టీవీ అండ్ ఏసీ కూడా చాలా అవైలబుల్, కంఫర్టబుల్గా అండ్ వాష్రూమ్స్ కూడా నీట్గా క్లీన్గా ఉన్నాయి.
అండ్ వాష్రూమ్స్ కూడా చాలా బాగానే ఉన్నాయి,
అండ్ ఫుడ్ అండ్ హాస్పిటాలిటీ అయితే చాలా బాగుంది. రూమ్ సర్వీస్ అయితే బాగానే చేశారు మనకి ఫ్రెండ్స్.
బాగానే ఉంది.
ఎటువంటి డిస్ట్రాక్షన్ ఎటువంటిది ఏమీ లేకుండా నీట్గా మనకి క్లీన్గా చేసి ఇచ్చారనమాట.
ఇది వచ్చేసి రూమ్ ఇలా
కాకపోతే అప్పుడే నేను వెళ్ళే టైంకి హోటల్ అనేది రీమోడలింగ్ అనేది చేస్తున్నారు.
ఈ రూమ్ అయితే తక్కువ ప్రైస్ ప్రశాంతంగా అందరూ అనేది అవైలబుల్గా ఉంది.
సో మనకి ఆ రోజు 800 రూపీస్ ప్రైస్కి అయితే మనకి అవైలబుల్గా ఉంది.
ఇప్పుడు రాయల్ అనేది
ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మేము తీసుకున్నాం ఫ్రెండ్స్.
అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకా టెంపుల్కి ఇంకా హారతి అయితే ఇంకా బయలుదేరుతాం. క్రౌడ్ అయితే ఎక్కువ వస్తున్నారు.
మరిన్ని మంచి వ్లాగ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రూమ్ నుంచి వచ్చేసరికి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఫుడ్ అంతా తీసుకునేసరికి స్నాక్స్ అవి తీసుకొని ఇంకా అసీ ఘాట్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట ఫ్రెండ్స్.
ప్రజెంట్ అస్సీ ఘాట్ దగ్గరికి వచ్చాం, గంగాహారతి
అసీ ఘాట్ దగ్గర నుంచి లాస్ట్ ఎండ్ వరకు మేము అన్ని ఘాట్స్ విజిట్ చేయడం జరిగింది. అలాగే గంగా హారతి కూడా మీకు చూపించాలనుకుంటున్నాను.
చూడండి.
కాకపోతే ఆ రోజు మీకు గంగా హారతి అనేది లేదనమాట. Because lot of crowd అయితే ఎక్కువగా ఉండడం వల్ల గంగా హారతి అనేది మనకి వాళ్ళు హారతి ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే ప్రయాగ్రాజ్లో క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని టెంపుల్స్ అండ్ గంగా హారతిని నిలిపివేశారు వారణాసిలోని. చూస్తున్నారు కదా విజువల్స్ అయితే ఎంత బాగున్నాయంటే, గంగా హారతి ఈవినింగ్ టైంలో ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అండ్ బోట్ షికార్ కూడా మనకి తక్కువ ప్రైస్లో మనకి అవైలబుల్గా ఉంది. అరౌండ్ పర్ హెడ్ వచ్చేసి 100 రూపీస్ అలాగే బోట్కి ఛార్జ్ చేస్తారు. చాలా తక్కువ ప్రైస్. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే వారణాసిలో మీకు 100 రూపీస్ మీకు బోట్ రైడ్ అనేది మనకి తీసుకుంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ అయితే ఉంటే మనకి తీసుకుంటే విజువల్స్లో మీరు చూస్తున్నారు కదా, అక్కడ అఘోరాస్ అండ్ అఖాడాస్ కూడా ఉన్నాయి. మాఘ పూర్ణిమ తర్వాత అఖాడాస్ అండ్ అఘోరాస్ వీళ్ళందరినీ మేము ఇక్కడ చూడొచ్చు వారణాసిలో. మీరు చూస్తున్నారు కదా, క్రౌడ్ అయితే చాలా బాగా హెవీగా ఉంది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. అండ్ ఈవినింగ్ టైంలో ఎంత గంగా నది దగ్గర ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి ఫ్రెండ్స్, క్రౌడ్ కూడా చాలా బాగానే హెవీగా ఉంది. ఇక్కడ మీకు అఖాడాల నుంచి అఘోరాస్ అండ్ NagaSadhus కూడా మీరు చూడొచ్చు. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ విజువల్స్లో మీరు కంప్లీటెడ్గా. అలాగే డిఫరెంట్ టైప్ ఆఫ్ జూనా కడాస్, ఇలాంటి కడాస్ మరిన్ని ముందుకు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఫ్రంట్కి కూడా ఇంకా గంగా దశాశ్వమేధ ఘాట్ వరకు కూడా చాలా కడాస్, అఘోరీస్ అండ్ NagaSadhus కూడా మనకి అవైలబుల్గా ఉంటారు. మీరు ఎవరికైనా విజిట్ చేయాలనుకుంటే అక్కడికి వెళ్ళి విజిట్ చేయొచ్చు.
This is called Manas Sarovar Ghat.
ఇంకా దశాశ్వమేధ ఘాట్ దగ్గర అయితే గంగా హారతి అయితే ఆ రోజు ఇవ్వలేదన్నమాట. క్రౌడ్ ఎక్కువ ఉండడం, నెక్స్ట్ క్రౌడ్ అయితే జనరల్గా ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ప్రయాగ్రాజ్లో కుంభమేళా సందర్భంగా క్రౌడ్ చాలా హెవీగా ఉండడం వల్ల వాళ్ళు గంగా హారతి అనేది మనకి స్టాప్ చేశారనమాట. దశాశ్వమేధ ఘాట్ ఇది విశ్వనాథ టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట, పక్కనే గంగా నది దగ్గరే. ఇంకా మార్కెట్ అవంతా చూసుకొని ఇంకా మా రూమ్స్కి వెళ్ళడం జరుగుతుంది అనమాట.
Dashashwamedh Ghat present. ఇప్పుడు కాలభైరవ స్వామి టెంపుల్కి బయలుదేరుతున్నాం. క్రౌడ్ అయితే చాలా హెవీగా ఉంది కుంభమేళ కాబట్టి.
ఇంకా మార్కెట్ చూసుకొని ఇంకా టెంపుల్ దర్శనం అని చెప్పి వెళ్దాం అనుకున్నాము. కాకపోతే టెంపుల్ దర్శనం చాలా హెవీ క్రౌడ్ ఉండడం వల్ల మాకు విజిట్ చేయలేకపోయాం. అందుకే ఎర్లీ మార్నింగ్ 2:30కి లైన్లో మేము వెయిట్ చేస్తాం అనమాట. మీరు ఇది చూస్తున్నారు కదా, ఇదే ఫస్ట్ ద్వారం అనమాట. మనకి గంగా నది దగ్గర నుంచి దశాశ్వమేధ ఘాట్ దగ్గర నుంచి టెంపుల్కి వెళ్ళే మెయిన్ గేట్ 1 అనమాట. ఇదే ఫస్ట్. ఇంతకు ముందు మనకు కరోనా ముందు ఉంది, ఇప్పటికీ ఉంది. కాకపోతే ఇది న్యూగా ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో న్యూగా కన్స్ట్రక్షన్ చేశారు. గేట్ నెంబర్ 4 అనమాట. ఇది గేట్ నెంబర్ 4. ఇక్కడ మొత్తం కంప్లీట్గా మీరు చూడొచ్చు. ఇక్కడ క్రౌడ్ ఉండడం వల్ల మీకు లైన్స్ అయితే హెవీగా ఉన్నాయి. And gate number 4 main entrance అనమాట. కాశీ విశ్వనాథ ధామ్ అని చెప్పి మనకు చూడొచ్చు. అక్కడ హెవీ క్రౌడ్ అయితే ఉంది. ఇంకా ఆపోజిట్ సైడ్ మనకు food stalls and puja items అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం విశ్వనాథ టెంపుల్ గురించి and next Ganga river boating గురించి తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ దర్శనం అయిపోయిన తర్వాత ఈ విజువల్ అనేది మీకు నేను చూపించడం జరుగుతుంది అనమాట. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరింత మంచి విజువల్ బ్లాగ్స్ మీ ముందుకు వస్తాను.